Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ఇప్పుడు తిరుమల Tirupati శ్రీవారి లడ్డు ప్రసాదము సుప్రీంకోర్టులో చేరిన పరిస్థితి. సుప్రీంకోర్టు కూడా స్వతంత్ర దర్యాప్తు ఏర్పాటు చేసి విచారణ చేపట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. ఏం చెప్తారండి ఇందులో దొంగ ఎవరు అంటే ఏం చెప్తారు?
ఏమండి, ఇప్పుడు హక్కుల గురించి మాట్లాడదాం. ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీలు ఏదైనా రాజధరును చేస్తున్నాను, దువ్వాడ గారు లేదా pawan kalyan పెళ్లి గురించి ఒకళ్ళు, లేదా ఇంకోటి గురించి ఒకళ్ళు, ఇంకా చాలా కేసులు అదని ఇదని వేధింపులు ఇవన్నీ అని పెట్టుకొచ్చి మొత్తం 24 గంటలు రాష్ట్ర వాతావరణం కలుషితం చేశారు.
నిజంగా కల్తీ జరిగిందా లడ్డూలో?
రాష్ట్ర హక్కులు ఆత్మగౌరవం విషయం వచ్చినప్పుడు, తర్వాత ప్రతి మహిళ 18 ఇప్పుడు ఎలక్షన్ హామీలు వచ్చినప్పుడు, ఇవాళ 100 రోజులైన సందర్భంలో అది ప్రకటిస్తారనుకున్నా, ఇది వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా తన నవరత్నాలు ఏదనుకున్న దాంట్లో ఒకటి రెండు మినహాయించి 7 రత్నాలు కొంత చేసినా, తలసరి రాష్ట్ర ఆదా ఎక్స్పోర్ట్స్ ఏదైతే తలసరిగా సారీ టోటల్ ఎక్స్పోర్ట్స్ ఏదైతే ఉందో 2019లో 93,000 కోట్ల పైన 93,000 కోట్ల పైన ఉండేది 1,56,000 కోట్లు చేర్చారన్న అది చెప్పుకోవడం మానేసి కక్షాదింపు మీద చర్యల మీద చేపట్టైనా మొత్తం డైవర్ట్ చేశారు. ఆయన పాలనని ఒక కన్స్ట్రక్టివ్ దాంట్లో పెట్టడం కొన్ని చోట్ల జరిగి ఉండొచ్చు. నేను అంటే మిగతా ఇటు ఇంక అద్భుతంగా రావాల్సిన హోదా విభజన హామీలను తాకట్టు పెట్టేసి కేంద్రంలో గుజరాతీ పాలకుల దగ్గర లేకపోతే పేతాకుల దగ్గర ఏదైతే చేశారో ఇవాళ దాని ఫలితమే ఆయన 11 సీట్లు వచ్చి సాగుబడి చెవులు మూసి పక్కన కూర్చోబెట్టారు అంటారు ఎన్నికల్లో. నేను మిగతా అంటారు అలా 11 సీట్లు వచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఓకే కదండి. ఇవాళ ఇష్యూ ఎలక్షన్ హామీలతో వచ్చిన ఇష్యూ మీద మాట్లాడాలి, హోదా విభజన హామీల మీద మాట్లాడాలి. ఇష్యూ మాట్లాడితే కూడా ట్రయాంగిల్ పొద్దున్న చేస్తే సాయంత్రం వరకు మేజర్ మీడియాలు ట్రయాంగిల్ వస్తుంది. ఏమండి మాధురి గారు ఏమన్నారు, లావణ్య గారు ఏందండి ఇది, వాళ్ళ పాపం వాళ్ళ వ్యక్తిగత జీవితాలు తీసుకొచ్చి వాళ్ళని రోడ్ల మీద తీసుకొచ్చి వాళ్ళు ఏదో గొడవ, సరే వాళ్ళు గొడవ పడ్డారు, సెలబ్రిటీ ఒకసారి రెండుసార్లు వేయండి, ఇంకొకళ్ళు ఇంకో యాక్ట్రెస్ కౌరు గారు ఆవిడ ఏదో చేస్తారు ఆవిడని తీసుకొచ్చి, నేను అనేది వాళ్ళకి న్యాయం చేయండి నేను తప్ప అంటలా. దాని గురించి 24 గంటలు రాష్ట్ర సమస్యలు లేవండి నందు గారు. సరే లడ్డు సమస్య వచ్చింది, నాకు చాలా పవిత్రంగా చూస్తాను లడ్డు అంటే ఇష్టం కూడా, చాలా పవిత్రంగా చూస్తాను చిన్నప్పటి నుంచి. వెళ్ళినప్పుడు 2 సార్లు గుండు కొట్టించుకున్నాను. Tirupati దేవాలయం, శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు నాకు ఆ పేరు పెట్టుకున్నారు మా తల్లిదండ్రులు. చాలా అభిమానించే దేవుడు. మూఢనమ్మకాలు నాకు లేవు, కానీ ఏది అదే దాన్ని ఏమంటారు, విగ్రహాలకు పాలు పోస్తే పాలు తాగుతాయని కొంతమంది కొట్టుకుపోయారు కొన్నారు, అలాంటి మూఢనమ్మకాలు లేవు. కానీ గౌరవిస్తాం. నేను కాదు చాలామంది ఉత్తర భారతీయ బ్యాచ్లో కొంతమంది ఆర్య అహంకార బ్యాచ్, ఈ దేవుడే కాదు మా పురాణం లేదనుకున్నా మేము గౌరవిస్తాం, అందరినీ గౌరవిస్తాం. సాయిబాబాని అందరినీ, సాయిబాబాని, అయ్యప్ప స్వామిని. వీళ్ళు దేవుళ్ళు కాదని ఒక బ్యాచ్కి దిక్కుమాల ప్రచారం చేసి ఇంకొక దేవుళ్ళు లేపుతాం, దేవుళ్ళ మీద కంపారిజన్ పెట్టి సన్నాసి బ్యాచ్ని పక్కన పెట్టండి. నేను చెప్పింది అవునో కాదో కనుక్కోండి.
ఏంటండి లడ్డు విషయం? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడారు? నేను లేనండి, 1 మంత్ ఈ దేశంలో లేని, చూసుంటారు మీరు.
అవును.
విజయవాడ వరదలు కూడా వచ్చినాయి. తర్వాత ఏం మాట్లాడారు? ఈ లడ్డూల్లో కడానా
కలేబరాల కొవ్వు కలిపారు,
ఈ యానిమల్
జంతువుల కొవ్వు కలిపారు,
కలిపారు అని కూడా మాట్లాడారు.
ఫ్యాట్.
ఆయన మరి తెలివిగా మాట్లాడి, ఇప్పుడు యాక్చువల్గా నెయ్యి కూడా యానిమల్ ఫ్యాట్లో ఒక భాగం అండి. వెజిటబుల్ ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్. ఇది పాల నుంచి తీసింది కాబట్టి, యానిమల్ నుంచి వచ్చింది కాబట్టి యానిమల్ ఫ్యాట్. యానిమల్ ఆయిల్ అంటే చచ్చిపోయిన జంతు కళేబరాలను తీసేది యానిమల్ ఆయిల్. మీరు చూశారు చాలా చోట్ల ముందు మా మాంసం ఎముకల నుంచి ఆయిల్ తీసుకుని హైదరాబాద్లో చాలా చోట్ల వాడుతున్నారు రెస్టారెంట్స్ అని చూశారు మీరు.
అవును.
వాసన వస్తాను, చాలా దుర్మార్గమైంది అది. ఈ నేపథ్యంలో సరే సుప్రీంకోర్టు మీరు చెప్పిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నిన్న అటు కాక మొన్న వచ్చినట్టుంది, ఫైన్.
అవును.
నేను అడుగుతున్నా, సిట్ వేసారు, బాగానే ఉంది. నిజంగా పొరపాటు జరిగితే దాని ముందర అంతర్గతంగా 1కి 3 సార్లు మాట్లాడుకోవాలి. దేవాలయం యొక్క పవిత్రతను దెబ్బతీయటానికి లేదు. ఉత్తర భారతీయ బ్యాచ్ రెడీగా ఉంది అయోధ్యరామునికి దీనికి పోటీ పెడతానికి. ఒక బ్యాచ్ అందరినీ అంటలేదు, ఒక బ్యాచ్ ఓ హడావిడి హడావిడి చేశారు. ఓ పవిత్రతను దెబ్బతీయడం కాదు. నిజంగా అక్కడ జరిగితే కనుక చాలా కఠినమైన చర్యలు తీసుకోవాల్సింది. ఇవాళ సిట్ వేశారు సుప్రీంకోర్టు. నేను చెప్పింది తప్పందా? రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ వీరు చేసింది ఆరోపణలు కాదు, ప్రకటనలు. స్పష్టమైన ఆధారాలు ఉండి తప్ప ప్రకటన చేయరు. ఎందుకంటే చాలా ప్రజల యొక్క కోట్లాది మంది లేని 100 కోట్ల 120 కోట్ల మంది హిందువుల యొక్క ఆరాధ్య దైవమైన కలియుగ దైవాన్ని చెప్పుకుని ఒకే ఒక కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట వాళ్ళకే కాదు, మిగతా మతాలు అనేక మంది ముస్లిమ్స్ ఆయనకి ఇవాళ వరకు అక్షంతలు పంపిస్తారు కదా ముస్లిమ్స్ అండి ఇది. అలాగే అనేక మంది కుటుంబాలు ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్స్ కూడా చాలామంది కూడానండి మతం మారినా సరే వెంకటేశ్వర స్వామిని చాలా గౌరవిస్తారు, కొలిసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు దేశంలో. 120 కోట్ల ఇంకా మిగతా వాళ్ళు అంతటి గొప్ప దేవదేవునిగా ఉండే ఆ శ్రీవారి యొక్క ఔన్నత్యాన్ని తగ్గించడానికి ఎవరు ప్రయత్నం చేసినా మంచిది కాదు. ఇవాళ ఆ లడ్డూలు అన్నారు. తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు ఇంకోటి ప్రకటించారు, బీఫ్ కలిపారన్నారు. వీడియో వేయండి ఒకసారి, చూసారా మీరు? బీఫ్ అంటే మీనింగ్ తెలుసా మీకు? గొడ్డు మాంసం, ఆవు, గేదె, అంబోతు, ఎద్దు, దూడలో వీటి మాంసాన్ని బీఫ్ అంటారు. గొడ్డు మాంసం అంటే ఈ రకం మటను, ల్యాంబు ఇవన్నీ మిగతాదండి తెలుసు కదా. గొడ్డు బీఫ్ను కలిపారన్నారు, అంటే గొడ్డు మాంసాన్ని దాంట్లో కలిపారు లడ్డూలు అన్నారు. దేవేస్తుందండి. అంటే కొంతమందికి ఉంటుంది కానీ పంది కొవ్వు అన్నారు.
నా మిత్రులు, నేను ఎక్కడన్నా లడ్డు తీసుకొచ్చినప్పుడు ముస్లిం మిత్రులు కూడా ఇస్తాను నేను, తింటారు వాళ్ళు. ముస్లిమ్స్లు పందిని చాలా అపవిత్రంగా భావిస్తారు, అసలు ముట్టుకోరు, తినరు, అసలు దగ్గర కూడా రానివారు. ఇవాళ ఆవుని హిందువులు చాలా గౌరవంగా భావిస్తారు. ఆవు కానీ ఆవు కానీ దూడ దూడ కదండి, ఎద్దైనా సరే లేక దూడ ఏమన్నా ఇలాంటిది. నేను మాంసాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, ఆరోపించటం కాదు. ఏమని? బీఫ్ అని, బీఫ్ని కలిపారు అని ప్రకటిస్తే నాకు ఇది కావాలండి, ఏది ఇది స్టేట్మెంట్స్లో ఆధారాలు నిరూపణలు కావాలి నాకు. 1,00,000 బీఫ్ కలిపిన లడ్డూల్ని ఎక్కడో పంపించినట్టు కూడా చూశాను వీడియో. ఆయన అయోధ్యకు పంపించారంటే అయోధ్య రాముడికి అపచారం జరిగిందో లేదో, ఎందుకంటే ఆయన మాట్లాడారు కళ్యాణ్ గారు, ఇక్కడ వరకు వెంకటేశ్వర స్వామి, ఇక్కడి నుంచి అయోధ్య రాముడు ఏందండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వెంకటేశ్వర స్వామి ఇప్పుడు అయిపోయాడు అయోధ్య రాముడు అని అయోధ్య వెళ్ళి మాట్లాడవచ్చు. అలాగే ఒకరి దేవుడికి ఒక దేవుడికి పోలిక వెంకటేశ్వర స్వామి తగ్గించేది ఏంటండి? ఆయన బాప్టిజం తీసుకున్నాను నేను చిన్నప్పుడు అనొచ్చు, వాళ్ళకు నాకు కూతుర్లు ఇద్దరు లేకపోతే కూతురు ఒకళ్ళు పిల్లలిద్దరూ క్రిస్టియన్లో పెంచుతున్నారు, వాడు క్రిస్టియన్ అని నేను రాయించాను అమ్ముతున్నాను డిక్లరేషన్ అనొచ్చు. I respect him otherwise. ఆయన కూడా ఆయన క్రిస్టియన్ అయినా తప్పేమిటండి? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఆయన మతం లేదని ప్రకటించిన బాప్టిజం తీసుకున్నారనుకోండి, ఆయన క్రిస్టియన్ అయితే తప్పేంటి? తప్పేమైనా ఉందా? లేదు కదా. నేను హిందువుగా ఉన్నాను, నేను బాప్టిజం తీసుకోను, నా జీవితం నేను చెప్తున్నాను. ఆధునిక భావాల్లో ఉన్న అభ్యుదయ భావాల్లో ఉన్న హిందువుగానే నేను భావిస్తాను, అంతే. దాన్ని ఎక్స్ట్రీమ్గా వెళ్ళి చేయాల్సి నాకు చెప్పండి, బీఫ్ కలిపిన కొవ్వుని, బీఫ్ కూడా కొవ్వు కాదు, బీఫ్ గొడ్డు మాంసం కలిపిన పంది, ఇది ఎన్ని కలిపిన లడ్డూలు తిన్నామా? అది అయోధ్య పంపించారా? ఈ నా Tirupati వెంకటేశ్వర స్వామి దేవాలయం అయోధ్య పంపించిన 1,00,000 లడ్డూల్ని ఎప్పుడు అయోధ్య టెంపుల్ జరిగిందండి? మరి జనవరిలో పంపించినప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇది కనుక నిజమైతే ఆ కలిపిన వాళ్ళని తక్షణమే ఉరిశిక్ష చేసేటట్టు ప్రయత్నించాలి. బీఫ్ కలిపారా? నేను తినే ప్రసాదంలో పంది కలిపారా? నేను తిన్నా, ఎన్నిసార్లు తిన్నాను, గత జనవరి నుంచి నేను తిన్నాను. ప్రతి నెల ఎవరొకరు ఇట్లా పట్టుకొచ్చి ఇస్తానే ఉంటారు. నేను వెళ్తే తెచ్చుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టి కూడా చాలా రోజులు ఉన్నాను కదా, చాలా ఉంటాను. నేను అంటున్నాను గౌరవంగా, పెద్ద కళ్ళకద్దుకుని తింటాం కదా ప్రసాదాన్ని, ఇలా కళ్ళకద్దుకుని, ముందర కళ్ళకట్టుకోకుండా తినం కదండి. అలాంటిది నాకు చాలా దీని మీద వాళ్ళకు ఆవృతాలను గురిశిక్ష చేయాలి. ఇది కనుక తప్పు అయితే ప్రజల్లో మత ఉద్వేగాలు, భావోద్వేగాలు రెచ్చగొట్టిన దానికి దయచేసి అలాంటి వారు రాజకీయాలకు దూరంగా ఉండాలి. మత విద్వేషాలు, కుల విద్వేషాలతో దక్షిణాదిని అలకలోలం చేయాలని, ముఖ్యంగా నా తెలుగు జాతి మీద, ఆంధ్రుల మీద కుట్ర పన్ని ఎవరైనా ఉంటే ఆదాని గారు, ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆ కుట్రలోంచి ఛేదించుకుని రావాలి. ఒకవేళ pawan kalyan గారిని అలాంటి భ్రాంతులు కనుక ఆదాని గారి పార్టీ గురి చేస్తే దయచేసి శృంఖలాలు ఛేదించుకుని తెలుగు బిడ్డగా 14 కోట్ల మంది తెలుగు జాతికి, ద్రవిడులకి జరుగుతున్న అన్యాయం మీద తిరుగుబాటు చేసి పోరాడి నా ప్రాంత హక్కులకి రావాలి. నా అక్కడున్న విద్యార్థులకి, యువకులకి, భావితరాలకి భవిష్యత్తు కోసం కనీసం ఆయన ప్రత్యేక హోదా విభజన హామీలకు కొంచెం రాయితీలు ఇన్సెంటివ్ తీసుకుంటే 2027 మార్చి వరకు జరుగుతుందండి. హామీలు అమలు ఏది ఇంకా ఈశాన్య రాష్ట్రాలు కొన్ని జరుగుతుంది. ముగిసిన చాప్టర్ అనే నీచ కమ్యూన్ బ్యాచ్ని పక్కన పెట్టండి, విభజన హామీలు అవసరం లేదనే కమ్యూన్ బ్యాచ్ పక్కన పెట్టండి. నేను ఎప్పుడు అనలేదు. అందుకని దాని మీద పోరాడితే ఏమన్నా ఒక కనీసం యువతకి లాభం జరుగుతుంది. 2019 తర్వాత భీకరంగా మేము పోరాడాం. మీ మేజర్ మీడియాలో వేయలేదు, నేను బాధ్యుడిని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మే 30 తారీఖున వస్తే జూలై 15 నుంచి రాష్ట్రంలో అనేక కలెక్టరేట్స్ ముట్టించాం, వేలాది మంది వందలాది మంది జీతాలతో. ఆఖరికి ఈ సంవత్సరం మొన్న కూడా 4-5 నెలల క్రితం ఢిల్లీలో వెళ్ళి ఆ విశాఖ ఉక్కు కర్మాగారం కోసం, హోదా కోసం నేషనల్ సెమినార్లు పెట్టాం. ఆ జంతర్ మంతర్లో ధర్నాలు చేస్తే ఒక్క పత్రిక అక్షరం ఒక్క వీడియో కూడా లేదు. ఎందుకు బహిష్కరించాను? నేను ఎప్పుడన్నా అనుచితంగా మాట్లాడానా, చెప్పులేసి కొట్టానా, లేదా ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు, కళ్యాణ్ బాబు గారిని, చిరంజీవి గారిని, లేదా కేసీఆర్ గారిని, ఆఖరికి ఎవరన్నా ఒక్క మాట అనుచితంగా అసభ్యంగా మాట్లాడలేదే, నిర్మాణమైంది. నన్ను ఎందుకు బహిష్కరించారు మేజర్ ఛానల్స్? పిలిచిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను, డెఫినెట్గా ఒక సంవత్సరం ఒకసారి పిలిచిన. కానీ ఏం పొరపాటు జరిగింది? స్వతంత్ర వ్యక్తిత్వాలు ఎందుకు చంపేస్తాను? ఉంటే ఇప్పుడు మీరు సనాతన ధర్మం మనుధర్మం శాస్త్రం ప్రకారం బతకండి, లేదంటే ఇంకో మతం వాళ్ళు అయిపోతారా? ఏ స్వతంత్ర భావాలతో ఉండి హిందూ బతకూడదు దేశంలో? అంటే వీళ్ళు చెప్పినట్టే ఆరి బ్యాచ్ చెప్పినట్టే నడుచుకోవాలా? వాళ్ళే నా బ్యాచ్. ఇక్కడ కూర్చున్న లేకపోతే ఎస్సీలు కానీ ఎంతమంది ఎస్సీలు ఎందుకు మతం మారాల్సి వచ్చిందండి? ఎస్టీలు వాళ్ళు నేను చూపిస్తాను, ఎవరు కానీ వీళ్ళు చేసింది ఏంటని చెప్పింది సనాతన ధర్మం అని చెప్పేవాళ్ళు. ఇవాళ రండి పెద్ద బయలు దగ్గరించి అక్కడి నుంచి మొదలుపెట్టుకుని మీకు ఎక్కడ ఈస్ట్ గోదావరి పైన నుంచి విజయనగరం నుంచి ఆ కొండల్లో ఉన్న ప్రాంతానికి రండి, నేను చూపిస్తాను. అనేక గిరిజన గూడాలు గత 15-20 సంవత్సరాల్లో 99% మంది క్రిస్టియన్ మార్గం మారిపోయినాయి. సీలేరు, మిడిల్ సీర్లు, అప్పర్ సీలేరు ఇంకా అని కాకుండా పైనుంచి అక్కడికి వెళ్ళే నేను ఎన్నో గూడాలు చూపిస్తాను. 20 సంవత్సరాల నుంచి మతం మారిపోయారు, హిందూ మతం నుంచి మారిపోయారు. నేను మతం మార్చుకోవడం తప్పు అని అంటలేదు, కానీ ఏ విధంగా ప్రలోభాలు పెట్టి మారిస్తే తప్పు అనుకుంటా. ఎవరి మతం వాళ్ళు మార్చుకోవచ్చు, కానీ నేను అంటున్నాను వెళ్ళి దాని మీద ఏమైనా చర్య తీసుకున్నారా? అలా కాదండి, ఇలా జరుగుతుంది, ఒక లోపాలుండి సవరించుకున్నారా? అది ఏమీ లేదు. ప్రజలను రెచ్చగొడటానికి మతాన్ని కులాన్ని వాడుకు. ఇంతకుముందు ఏం మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు గుళ్ళు కొడగొట్టేశారని మాట్లాడితే అశోక్ సింఘాల్ గారిని విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడు ఏం మాట్లాడు, ఈ పెద్ద గజనీ మహమ్మదే ఈ మోడీ గారు గుజరాత్లో వందలాది దేవాలయాలు ధ్వంసం చేసి పడేశాడు అని చెప్పి ఆయనే ఆరోపించారు కదా. తొగాడియా గారు ఏమయ్యారు? ఇవాళ పిచ్చోడిని జైల్లో వేశారు ఆయన్ని. ఆయన బుల్లెట్ మీదే కదా మోడీ గారు వెనకమాల ఏమీ లేకుండా వెనకమాల తిరిగింది, దశాబ్దాల పాటు వెనకమాల కూర్చుని తెప్పింది. తొగడియా గారు ఏమయ్యారండి ఆయన? అది పక్కన పెట్టండి, వాళ్ళు ఇన్ని జరుగుతుండే దాని అది కాదా? హిందుత్వం అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళని రెచ్చగొట్టుకుంటాం కాదు. లేదంటే లడ్డూల్లో బీఫ్ కలిపారని చెప్పి ఇంకోళ్ళ మీద కలిపితే ఉరిశిక్ష చేయండి కలిపిన వాళ్ళకి. ఇదేమైనా ఆరోపణ కాదు, ఆయన అధికారికంగా ప్రకటించారు. బీఫ్ కలిపారా లేదా కావాలి నేను అడుగుతున్నా, సుప్రీంకోర్టులో అడుగుతున్నా, బీఫ్ కలిపారా, దాంట్లో పంది మాంసం కలిపారా నాకు చెప్పండి.
ఇంకా అడల్టరేట్ కలిసింది, వనస్పతి కలిసిందంటే శాకాహారిగా ఉన్న వాళ్ళకి అది కొంత ఖచ్చితంగా తప్పు, కానీ శాకాహారి ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉండకపోవచ్చు, అన్యాయమే జరిగింది, దుర్మార్గమే. కానీ గొడ్డు మాంసం కలిపారు, ఆవు మాంసమో గైదు మాంసమో పంది మాంసం కలిపారంటే ఎలా కుదురుతుందంటున్నా నేను.
ఇప్పుడు Tirupati
ఎందుకు ఏంటండి ఇది? ఏమీ ఆరోపణ అండి ఇది? ఆరోపణ కాదు, సారీ, ప్రకటన ఇది. మనం అపోజిషన్ ఏం బయటలేం, అధికారంగా చేసిన ప్రకటన. హైందవ ధర్మంలో ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఒక ప్రతిష్టను భంగపరచడం ఒకవేళ తప్పు అయితే కాదా ఇది?
Tirupati ఇష్యూని రేపు 4 రాష్ట్రాల్లో ఇవాళ హర్యానా ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు ఎన్నికలకు ఏమైనా వాడుకుంటారా? ఏమైనా బీజేపీ
ఏం వాళ్ళు ఏం వాడుకుంటారు? ఆదాని గారి పార్టీ వాడుకుందో వాడుకుపోతుందో తెలియదని వాడుకోవడానికే చూస్తారు ప్రతిదాన్ని. ఎవరి మీద వాడుకుంటారు? వాళ్ళ కూటమి పార్టీ అంటారు కదండి, కాదు ఇంతకుముందు దాంట్లో జరిగింది అంటారు. ఏం వాడుకుంటున్నారు? వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చారా? అసలు Tirupati దేవాలయం చుట్టుపక్కల ఆ తిరుమల కొండ మీద ఎక్కి ఎన్నిసార్లు చెప్పాను, ఆ భగవత్ సన్నిధిలో పక్క దిక్కుమాల రాజకీయాలు మాట్లాడుతాయంటే వెంటనే మైకులు పెడతారు, వెంటనే మాట్లాడతారు.
సుప్రీంకోర్టు అదే చెప్పింది కదా నేను.
దిక్కుమాలు ఏం చేస్తారు? నేను ఎన్నిసార్లు ఇచ్చానండి, చెప్తాను ఇచ్చాం, ఎన్నిసార్లు మాట్లాడాను, ఎన్నిసార్లు ప్రకటించాం, రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు వీళ్ళు అని కదా, ఎవడు పడితే వాడు తెగబడి మాట్లాడతామే. దిక్కుమాల రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు, చిచ్చులు రెచ్చగొట్టి హైందవ ధర్మం అంటే అదే.